Hello అండి, అందరికీ నమస్తే. మేము ఈ రోజు కొత్త కంటెంట్ తో మీ ముందుకు వచ్చేసాం. ఇవాళ ధ్రువన్ ఫ్రెండ్ సాయి విహాన్, సహస్ర వీళ్ళు ముగ్గురు కలిసి ఒక గేమ్ ఆడుతున్నారండి. ఆ గేమ్ రూల్స్ ఏంటో నేను చెప్పేస్తాను, వినండి. ఏం లేదండి, ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్ తో ఒక బిల్డింగ్ ని కట్టాలన్నమాట. అది ఒక 1 మినిట్ లో మాత్రమే. ఎవరైతే ఫాస్ట్ గా కడతారో వాళ్ళు గెలుచుకుంటారు 500 రూపీస్. ఓకే, ఇప్పుడు మనము గేమ్ స్టార్ట్ చేసేద్దామా?
Yes.
Game rule చెప్తున్నాను వినండి. ఈ కప్స్ ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఇలా 7 కప్స్ పెట్టాలి. ఇలా ఎవరైతే ఎక్కువ బ్లాక్స్ ఎక్కువ టైమ్స్ చేస్తారు వాళ్ళు గెలుచుకుంటారు 500 rupees. Okay, now game start. Okay okay, ఇప్పుడు ఎవరికి ఎన్ని పాయింట్లు? 2 points, 1 point. Okay, claps. Round లో ధ్రువన్ విన్ అయ్యాడు. సో సాయి విహాన్ లాస్ అయ్యాడు. సో దానికోసం ఇప్పుడు ఇద్దరి మీద మళ్ళీ గేమ్ చూడండి, గేమ్ స్టార్ట్ చేయబడుతుంది. మీరు ఇప్పుడు come on come on come on, second round. ఎవరు విన్ అవుతారో 500 రూపీస్ వాళ్ళు నాకు పార్టీ ఇవ్వాలి, పార్టీ ఇవ్వాలి.
అది నీ డబ్బులు.
అది నా డబ్బులు, నా డబ్బులతో నాకు పార్టీ నువ్వెందుకురా, నేను తీసుకోలేనండి నా పార్టీని. Ready, 1 2 3 start. Sahasra please fast fast, do what I say. Come on come on come on.
ఇక రెండు.
Hey, రెండు పడిపోయింది ఇక్కడ. డన్, అయిపోయింది. Now game over is done.
Second 2 times.
Second. Now game winner is Dhruva.
Dhruva.
So he got 500 rupees. తమరికి 500 rupees. అది కాదమ్మా, అలా అనకూడదమ్మా. అన్నీ గెలిచారు కదా, మీరు షేక్ హ్యాండ్ ఇవ్వండి. Shake hand, shake hand. Yes, come on Dhruvan కి క్లాప్స్. అందరికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.
Dhruvan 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 Dhruvan. అమ్మ నువ్వే గెలవాలము ప్లీజ్. అరే ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ పెట్టేసినావు అమ్మ. First first first. అమ్మ ఇంకా రెండు పెట్టిన.
అమ్మాయి గేమ్ ఫినిష్ ఎవరు?
సరే, చూసుకుందాం. ఆ థర్డ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. Yes.
Dhruvan అయిపోతుందండి. అమ్మ.
First round completed. నాది చెక్ చేసావు అంటే నేను మొత్తం ఊరుకోను. First completed.
పెట్టమ్మా.
నేను పెడతాను, నువ్వు డిస్టర్బ్ చేయకు.
పెట్టు, పెట్టు, పెట్టు. అమ్మ, అమ్మ, అమ్మ. అమ్మ డిస్టర్బ్.
నేను నాది నువ్వు వంకర చేసేసావు.
సరే సరే.
ఎస్, నాదే విన్.
హాఫ్.
సరే, ధ్రువనే విన్ అయ్యాడండి. ప్లీజ్ సరే చేద్దాం.
అమ్మ, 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 నేను ఒక గేమ్ చెప్పానా?
అలా పాడే.
అమ్మ, ఇక్కడ 7 గో.
చెప్పు. సబ్స్క్రైబ్ చేయమని.
సబ్స్క్రైబ్.